నువ్వు గాఢ నిద్రలో ఉన్నప్పుడు నీ ఇంద్రియాలు మనస్సు ఏ పరబ్రహ్మమునందు లయించి ఉండిపోయాయో ఏమీ తెలియని స్థితిలో నువ్వు ఏ పరబ్రహ్మంతో కలిసి ఉన్నావో ఆ పరబ్రహ్మమే నేనని తెలుసుకో ఈ శరీరంలో ఉండగా చేరవలసింది ఈశ్వరుణ్ణి ఈ అనుబంధాల కోసం కాదు ఎన్ని కోట్ల జన్మల్లో పెట్టుకున్నావో ఇలాగా అనుబంధాలు వద్దన్నేనంటలేదు కానీ వాటి యొక్క మాయాస్వరూపాన్ని తెలుసుకుని ఈశ్వరుడి పాదాలు పట్టుకో అందుకని చేతికి నూనె రాసుకొని పనస్కాయ కొట్టు ఇబ్బంది ఉండదు అంటుకోదు చేతి నూనె రాసుకోకుండా పనస్కాయ కొడితే జిగురు చేతికి అంటుకుంటుంది అందుకని జ్ఞానంతో ఉండి వైరాగ్యంతో ఉండి సంసారంలో ఉండు ఏమీ సమస్య ఉండదు అందుచేత నేను నీకు ఉపదేశం చేస్తాను నీకు ఈ ఉపదేశం చేత నువ్వు ఏడు రాత్రులు ఈ మంత్రం జపిస్తే నీకు సంకర్షణ దర్శనం అవుతుందన్నారు సంకర్షణుడంటే అంటే సాక్షాత్తు బలరామావతారంగా వచ్చిన అనంతుడు ఆదిశేషుడు శ్రీమన్నారాయణ మూర్తి పాదములు పెట్టుకునేటటువంటి పాదపీఠి కింద ఉంటాడు ఆయన పడగలు చుట్టుకుని ఆ ఆదిశేషుడి దర్శనం అవుతుంది నా మాట నమ్మేవు సుఖ దుఃఖములు ఇచ్చే కొడుకు పుట్టాడు నా మాట నమ్మేవు జీవుల యొక్క తత్వం ఏమిటో నిరూపించి చూపించాను నా మాట నమ్ము ఈశ్వరుణ్ణి చేరుకుంటావు ఏడు రాత్రులు ఏడు పగళ్లు చేయి ఎవరైనా చేయవలసింది ఏడు రాత్రులు ఏడు పగళ్ళే అంటే ఆయన నమ్మి చిత్రకేతు ఏడు రాత్రులు ఏడు పగళ్ళు జపం చేశాడు జపం చేస్తే ఆయనకి ఆ శ్రీమన్నారాయణుడు పాదం పెట్టుకునేటటువంటి పాదపీఠి అయినటువంటి ఆదిశేషుడు దర్శనమిచ్చాడు ఎంత అదృష్టమో చూడండి బహుశ నాకు తెలిసి ఆదిశేషుడి మీద శ్లోకాలు పద్యాలు చాలా తక్కువగా ఉంటాయి ఆ పద్యం చదువుకున్న పద్యం విన్నా అది విశేష ఫలితాన్ని ఇస్తుంది సంతానాన్ని కాపాడుతుంది ఆ పద్యం తారాహార పటీరథవళ్ళ దేహమువా అని రమణీయనీలాంబరంబువాని మణికరీట స్ఫురంబుల కంకణకేయూరమువాణి గర్భుర మయదీప్తటి సూత్రములవాణి తరళ యజ్ఞోపవీత ములవాణి అతి సుప్రసన్న వక్ంబుజంబులవాణి తరుణ వివృత్త నేత్రములవాణి సిద్ధమండలంబు సేవింప పుణ్య ప్రసిద్ధి వెలసి సచ్చరిత్రు పద్మలోచననకు పాదపీఠంబైన ఘను పన్నగేంద్రుగంచడు సాధారణంగా ఆదిశేషుడు అంటే ఏదో బుసలు కొడుతూ ఉంటాడు అనుకుంటారు ఆయన దర్శనం ఇచ్చినప్పుడు ఎలా ఇచ్చాడో తెలిసాండే మెడ నిండా హారాలు వేసుకుని స్వరూపంతో శ్వేతనాగుగా దర్శనం ఇచ్చాడు నల్లటి బట్టలు కట్టుకుని మణి కిరీటం ఏఈ తలకాయలు ఏఈ తలకాయలకి కిరీటాలు పెట్టుకుని ఉన్నాడు గుండ్రటి ముఖాలు ముఖం ప్రసన్నంగా చాలా కరుణరసాన్ని ఒలుకుతూ ఉంది ఆయన చక్కగా నవ్వుతున్న ఉన్నాడు తరల యజ్ఞోపవీతములవా అని నిరిసిపోతున్న యజ్ఞోపవీతం వేసుకున్నాడు సిద్ధ మండలంబు సేవింప పుణ్యప్రసిద్ధి విరసినట్టి చుట్టూ సిద్ధులు యొక్క గణములు నిలబడి స్తోత్రం చేస్తున్నారు అటువంటి వాడిని చూసి నమస్కారం చేసి నా అదృష్టమయ్యా ఈ జన్మలో నీ దర్శనం కలిగిందని స్తోత్రం చేశాడు చేస్తే ఆయన అన్నాడు ఉర్వి మొదలైన ఏడు నొండొకటి కంటే దశ గుణాధికమయ్యుండు దాని అండకోశమందు అజాండము కోటి అయినవి అందు అనుమాత్రమగు ననంతాక్షుండతడు ఇప్పుడు తన స్వరూపం ఏమిటో చేశాడు ఆదిశేషుడు సాధారణంగా మనం ఈ భూమండలం అంతా ఉందనుకోండి భూమిని అంతటినీ కలిపి ఒక గ్రహం అంటాం ఇలాంటి గ్రహాలు ఎన్నో చేరితే ఒక బ్రహ్మాండం అంటాం ఇలాంటి బ్రహ్మాండాలు కొన్ని కోట్ల బ్రహ్మాండాలుంటాయి ఇన్ని కోట్ల బ్రహ్మాండాలు కూడా ధూళి రేణువుల్లా ఆయన శరీరమును పట్టి ఉంటాయిట ఇన్ని కోట్ల బ్రహ్మాండములు ధూళి రేణువుల్లా ఆయన శరీరమును పట్టి అంతటా నిండిన వాడెవరో ఆయనని అనంతుడు అని పిలుస్తారు ఆయన ఏం చెప్పుకున్నాడో తెలుసా అండి స్వామి నిద్రబోవు వేళ నిరతుడై దేహిత నెట్టి గుణము చేత నింద్రియముల గడచినట్టి సుఖము కను మెరయ్య బ్రహ్మంబు నన్నుగా నిరుంగు నువ్వు గాఢ నిద్రలో ఉన్నప్పుడు నీ ఇంద్రియాలు మనస్సు ఏ పరబ్రహ్మమునందు లయించి ఉండిపోయాయో ఏమీ తెలియని స్థితిలో నువ్వు ఏ పరబ్రహ్మంతో కలిసి ఉన్నావో ఆ పరబ్రహ్మమే నేనని తెలుసుకో స్వప్నమందు జట్లు సంచారమునరించు మేలు కంచు దృష్టమోలినగు నెరుగు ఉభయమెరుగు నట్టి ఉత్తమ జ్ఞానం తత్వమట్టి దైన తలపు నేను ఇదొక చాలా ఆశ్చర్యకరమైన ఇది దక్షిణామూర్తి స్తోత్రంలో ఆ మొట్టమొదటి శ్లోకం ఉంటుంది విశ్వం అని ఆ ప్రపంచమంతా మాయాస్వరూపము అని అటువంటి విశ్వం దర్పణ నగరీ తుల్యం నిజాంతర్గతం అంటారు శంకరాచార్యుల వారు ఆయన అంటున్నారు నువ్వు పగటి పూట లేచి ఉన్నప్పుడు ఈ కళ్ళతో చూసినప్పుడు ఈ జగత్తు కనపడుతోంది కాబట్టి ఏమంటున్నావు ఇది సత్యం అంటున్నావు జగత్తు సత్యం అని ఎందుకు అంటున్నావు ఇంటరాక్షన్ని అంటే వాళ్లతో ఉన్నటువంటి సమన్వయాన్ని నువ్వు ఈ శరీరంతో అనుభవిస్తున్నావు లోపల ఇంద్రియాలకి భయం సుఖం ఇవి కలుగుతున్నాయి నువ్వు ఈ జగత్తుని చూడడం మానేసి కన్ను మూసేసి నిద్రపోయావు నిద్రపోయినప్పుడు జగత్తు వచ్చింది స్వప్నంలో ఆ జగత్తులో ఎవరో తీసుకెళ్లి గుంజ కట్టేసి తాళ్లు పెట్టి కొడుతున్నారు కుడుతుంటే అప్పుడు అమ్మో నన్ను ఎలా కొట్టేస్తున్నారో బాబోయ్ ఎలా కొట్టేస్తున్నారో అని చెప్పి నువ్వు ఓ నెట్ పెట్టేసిందని బాధపడిపోతున్నావు బాధపడిపోతుంటే తెలివి వచ్చేసింది తెలివి వచ్చేస్తే ఏమన్నావుదండి కలండి నన్ను ఎవరు కట్టలేదు కొట్టాలేదు అన్నావు ఇప్పుడు ఏది నిజం అంటున్నావు మళ్ళీ లోకం నిజం అంటున్నావు నిద్రలో నువ్వు నువ్వు ఏది సత్యం అన్నావో అది లేదు నువ్వు నిద్రలో చూసింది జాగృతులో నిజంగా అది అంటున్నావు అబ్బాయి అదాబద్ధం అని అంటున్నావు అదాబద్ధమా ఇదబద్ధమా రెండు అబద్ధాలే రెండవ అబద్ధాలే ఎందుకని బ్రహ్మమునందు కనపడుతున్నాయి నీటి ఎందు బుడగ పుట్టినట్టు ఆ బుడగకి ఆస్తిత్వము లేక నీటిలో కలిసిపోయినట్టు బ్రహ్మమునందే నామరూపములైన మాయ చేత జగత్తుగా పరిణమించింది ఈ తత్వం అర్థమవ్వడమే నా దర్శనం కలగడం అందుకని నువ్వు బ్రహ్మజ్ఞానివయ్యావు